ఎగ్జామ్ రాసేటప్పుడు డైలీ మనం చూసుకోవాల్సినవి, గుర్తుంచుకోవాల్సింది మెయిన్గా ఆ తప్పులు కాకోకుండా చూసుకోవాల్సినవి ముఖ్యమైన పాయింట్స్ ఇవి. ఇవి తెలుసుకోండి ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? టెట్ ఎగ్జామ్ రాయబోయే ముందు మనం తెలుసుకోవాల్సినవి కొన్ని ముఖ్యమైన తెలుగు ఇంపార్టెంట్ పాయింట్స్, అలాగే మనం రెగ్యులర్గా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్, అందులో మనం తెలుసుకుని ఎగ్జామ్స్లో ప్రతి వచ్చే గ్రామర్ పాయింట్ ఏదైనా కావచ్చు, దాన్ని గుర్తుపెట్టుకొని ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే విషయం పైన గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏవంటే కనుక, ముఖ్యంగా గ్రామర్ పాయింట్లో చూసుకుంటే సమాసాలు, ప్రకృతులు, వికృతులు, నానా అర్థాలు, తర్వాత జాతీయాలు, ఇవన్నిటినీ కూడా గుర్తుపెట్టుకోవాల్సినది. అలాగే ముఖ్యంగా ఇంకా ఇంపార్టెంట్ అయిన వచ్చేసి పరుషాలు, ఇవన్నిటి కూడా ఉన్నాయి కదా. వీటితో పాటుగా లఘువులు, అలాగే వక్రములు, ప్లూతములు, ఇవన్నిటికీ కూడా సంబంధించిన బిట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. ఇవన్నిటిని కూడా గుర్తుపెట్టుకొని మనం రెగ్యులర్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ముఖ్య పాయింట్స్ అనమాట. ఇవి కనుక డైలీ కనుక మనం చూసుకుంటూ వెళ్తే కనుక ఖచ్చితంగా మనము బిట్లు చేయగలుగుతాము అనేటువంటిది ఒపీనియన్తో చెప్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.